మార్కాపురం జిల్లా కొనకనమిట్ల మండలంలోని గొట్లగట్టు, చినమనగుండం గ్రామాలలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారి కె ప్రకాష్ రావు మాట్లాడుతూ కంది పంట వేసిన ప్రతి రైతు తప్పనిసరిగా పంట రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని సూచించారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులే తమ కందులను ప్రభుత్వానికి అమ్ముకునే అవకాశం ఉంటుందని తెలిపారు. ప్రస్తుతం కంది పంటకు ప్రభుత్వ మద్దతు ధర క్వింటాలుకు 8,000గా నిర్ణయించబడిందని వెల్లడించారు. అందువల్ల రైతులందరూ తమకు సమీపంలోని రైతు సేవా కేంద్రాలను సందర్శించి కంది పంట నమోదు చేయించుకోవాలని కోరారు. అలాగే రబీ సీజన్లో పంటలు వేసిన రైతులందరూ పంటల వివరాలను నమోదు చేసుకోవడం తప్పనిసరిగా చేయాలని సూచించారు. ముఖ్యంగా మినుము పంటకు ప్రభుత్వ మద్దతు ధర క్వింటాలుకు 7,800గా నిర్ణయించబడిందని, కాబట్టి మినుము పంట వేసిన రైతులు కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని ప్రభుత్వ మద్దతు ధరకు విక్రయించుకోవాలని తెలిపారు. ప్రభుత్వ మద్దతు ధర లభించాలంటే పంట నమోదు తప్పనిసరి కావడంతో రైతులెవరూ నిర్లక్ష్యం చేయవద్దని స్పష్టం చేశారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ సిబ్బంది, స్థానిక రైతులు ఉన్నారు.